హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో పైన పిక్ని షేర్ చేశాను కదా, సేమ్ అలా ఫ్రంట్ పార్ట్లో నెక్ రావాలి, ప్రిన్సెస్ కట్ షేప్ రావాలి, highneckblouse. ఈ బ్లౌజ్ని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్కి కరెక్ట్గా విడ్త్ ఎలా ఇవ్వాలి వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా. ఇక్కడ నేను స్టిచ్ చేస్తున్నది ప్లెయిన్ బ్లౌజ్, selfpiping ఇచ్చాను. చూసారా, ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ ఇలా నీట్గా రావాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నార్మల్ బ్లౌజ్ ఇచ్చారు. ఈ బ్లౌజ్ని బేస్ చేసుకుని మనం హై నెక్ బ్లౌజ్ని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. highneckblouse ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ వస్తుందన్నమాట. క్రింది వైపున రెండు లేయర్స్ కరెక్ట్గా ఉండేలా లైన్ని ఎల్ స్కేల్ హెల్ప్తో ఇలా లైన్ని డ్రా చేసుకొని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను కట్ చేస్తున్నది టూ బై టూ పీస్. క్రింది వైపున రెండు లేయర్స్ సమానంగా లేదు, అందువల్ల లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అయితే కట్ చేశాను. ఇక్కడ బ్లౌజ్ పొడవు, అలాగే చెస్ట్ లూజ్, నడుము లూజ్ ఇవన్నీ చెక్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ లూజ్ అర్థమైందా? మన మెథడ్లో చెస్ట్ లూజ్తోనే బ్లౌజ్ కటింగ్ ఉంటుంది. చెస్ట్ లూజ్ని కరెక్ట్గా ఎలా తీసుకోవాలి అంటే ఫ్రంట్ సైడ్ తీసుకోకూడదు. ఇక్కడ ప్రిన్సెస్ కట్ షేపే కాబట్టి తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఫ్రంట్ సైడ్ కూడా స్ట్రైట్ కట్ ఉంటుంది. కానీ మన మెథడ్లో బ్యాక్ సైడ్ ఇలా చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఇలా మెజర్ చేసాము అంటే చాలా నీట్గా మనకి చెస్ట్ లూజ్ వస్తుంది. ఇక్కడ చెస్ట్ లూజ్ పదిహేడు ఇంచెస్, పదిహేడు ఇంచెస్ అంటే ముప్పై నాలుగు ఇంచెస్ అనమాట. ముప్పై నాలుగు ఇంచెస్లో నాలుగో భాగం ఎనిమిదిన్నర ఇంచెస్. నెక్స్ట్ బ్లౌజ్ పొడవు షోల్డర్ దగ్గర నుంచి క్రింది వైపున డాట్ ఉంది కదా, అక్కడికి చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు పదమూడు ఇంచెస్ ఉంది. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేయడం కోసం బ్లౌజ్ రాంగ్ సైడ్ ఈ విధంగా ప్లేస్ చేసి షోల్డర్ దగ్గర నుంచి చంక క్రింది వైపున రైట్ జాయింట్ దగ్గర స్టిచ్ ఉంది కదా, అక్కడ వరకు ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. ఇలా నీట్గా ప్లేస్ చేసుకుంటూ చెక్ చేసుకుంటే మనకి ఈ ఆర్మ్ హోల్ లూజ్ ఎంత అయితే వస్తుందో వచ్చిన మెజర్మెంట్ని కరెక్ట్గా నోట్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిది ఇంచెస్ ఉంది, కానీ పావు ఇంచి తగ్గిస్తున్నాను. చంక దగ్గర కొంచెం లూజ్ ఉందన్నారు, అందువల్ల పావు ఇంచి తగ్గించేసి ఏడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ నడుము లూజును కూడా చెక్ చేసుకోవాలి. నడుము లూజ్ని చెక్ చేయడం కోసం హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఇలా చెక్ చేసుకుంటూ రావాలి. కాజా బెల్ట్ని వదిలేయాలి, ఎందుకంటే కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి కాజా బెల్ట్ని వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా చెక్ చేస్తే నాకు నడుము లూజ్ కరెక్ట్గా ఇరవై ఎనిమిదిన్నర ఇంచెస్ ఉంది. ఇరవై ఎనిమిదిన్నర ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్లో నాలుగో భాగం ఏడు పావు ఇంచెస్ ఉంది. ఇలా టేప్నైనా ఫోల్డ్ చేసుకోండి లేదా క్యాలిక్యులేట్ అయినా చేసుకోండి. కరెక్ట్గా ఏడు పావు ఇంచెస్ ఉందన్నమాట నాలుగో భాగం. ఇలా నోట్ చేసుకోవాలి. ఇలా బాడీ మెజర్మెంట్స్తోనే మనం బ్లౌజ్ని కట్ చేయాలి. ఆది బ్లౌజ్ ఉంది కదా అని ఈ బ్లౌజ్తో మాత్రం అస్సలు కట్ చేయొద్దు. నెక్స్ట్ మనం ఇక్కడ హై నెక్ బ్లౌజ్ని కట్ చేస్తున్నాం, అంటే ఫుల్ షోల్డర్ కావాలి.
బాడీ మెజర్మెంట్స్తో ఫుల్ షోల్డర్ తీసుకుంటే ఓకే. సపోజ్ మీరు ఫుల్ షోల్డర్ తీసుకోలేదు అంటే మనకి ఇక్కడ చెస్ట్ లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్ వచ్చింది కదా, ఎనిమిదిన్నర ఇంచెస్కి ఆరు ఇంచెస్ని యాడ్ చేసుకోవాలి. అర్థమైందా? సపోజ్ మీరు ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకోలేదు అంటే వచ్చిన చెస్ట్ లూజ్కి, అంటే చెస్ట్ లూజ్లో నాలుగో భాగం తీసుకుంటాం కదా, ఈ చెస్ట్ లూజ్కి ఆరు ఇంచెస్ని కలుపుకోవాలి. అప్పుడు మనకి ఫుల్ షోల్డర్ వస్తుంది. ఇక్కడ చెస్ట్ లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్ అంటే చిన్న సైజ్ బ్లౌజ్ కదా, ఇలా చిన్న సైజ్ బ్లౌజెస్ అయితే మనం ఆరు ఇంచెస్ని కలుపుకున్నాము అంటే ఫుల్ షోల్డర్ వస్తుంది. ఈ విధంగా చిన్న సైజ్ బ్లౌజెస్కి ఆరు ఇంచెస్ కలుపుకొని ఈజీగా మనం ఫుల్ షోల్డర్ అయితే తీసుకోవచ్చు హై నెక్ బ్లౌజెస్కి. అర్థమైందా ఫ్రెండ్స్? నెక్స్ట్ మనకి మీడియం సైజ్ బ్లౌజెస్ వచ్చాయనుకోండి, తొమ్మిదిన్నర ఇంచెస్ నుంచి పది ఇంచెస్ వరకు చెస్ట్ లూజ్ ఉంది అంటే మనం ఈ చెస్ట్ లూజ్కి ఆరు పావు ఇంచెస్ నుంచి ఆరున్నర ఇంచెస్ వరకు కలుపుకోవాలి. ఎందుకంటే షోల్డర్ బాగా బ్రాడ్గా ఉంటుంది కొందరికి, చెస్ట్ ఏమో తక్కువ ఉన్నా కూడా షోల్డర్ బ్రాడ్ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఆరున్నర ఇంచెస్ కలుపుకోవాలి. కొందరికి షోల్డర్ తక్కువ ఉంటుంది, అలాంటప్పుడు ఆరు పావు ఇంచెస్ సరిపోతుంది. అలాగే పెద్ద సైజ్ బ్లౌజెస్ ఉంటాయి కదా, పదకొండు ఇంచెస్ పన్నెండు ఇంచెస్ అంటే చెస్ట్ లూజ్ అనమాట, నాలుగో భాగం. అలాంటి వాళ్ళకి ఆరున్నర ఇంచెస్ నుంచి ఏడు ఇంచెస్ వరకు కలుపుకోవాలి. వాళ్ళ చెస్ట్ లూజ్ అలాగే షోల్డర్ బ్రాడ్గా ఉంటే ఆ విధంగా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఇలా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా మనం ఫుల్ షోల్డర్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు పదమూడు ఇంచెస్ కదా, ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పద్నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకున్నాను. మనకి ఇక్కడ చెస్ట్ లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్, ఎనిమిదిన్నర ఇంచెస్కి ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాను. అలాగే మనకి ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి ఏడు పావు ఇంచెస్ కదా, ఏడు పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని డాట్స్ కోసం ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. అలాగే క్రింది వైపున డాట్స్ కోసం కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకొని మూడున్నర లేదా నాలుగు ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ highneckblouse కదా, నెక్ బాగా పైకి ఉంటుంది కాబట్టి ఇలా నాలుగు ఇంచెస్ వరకు మార్క్ చేసుకుని క్రింది వైపున హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన బ్యాక్ సైడ్ క్రిందికి దిగినట్టుగా లేకుండా బ్లౌజ్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇక్కడ మనం ఎనిమిదిన్నర ఇంచెస్కి ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, అంటే ఫుల్ షోల్డర్ పద్నాలుగున్నర ఇంచెస్. పద్నాలుగున్నర ఇంచెస్లో రెండో భాగం తీసుకోవాలి, అంటే ఫోల్డింగ్ మీద ఉంది కదా, ఏడు పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి ఫుల్ షోల్డర్. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా మార్క్ చేసుకొని ఖర్చు కోసం లోపలి వైపుకి అంటే నా వైపుకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ పిక్ షేర్ చేశాను కదా, షోల్డర్ ఎక్కువ తీసుకోవాలి, నెక్ కొంచెం తక్కువ తీసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ పిక్ ఇలా కావాలి అన్నారు కాబట్టి నెక్ని తగ్గించేయాలి. అందువల్ల షోల్డర్ స్ట్రిప్ ఏమో నాలుగున్నర ఇంచెస్ తీసుకున్నాను, నెక్ వెడల్పు వచ్చేసి రెండు పావు లేదా రెండున్నర ఇంచెస్ వరకు తీసుకుంటే సరిపోతుంది. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. హై నెక్ బ్లౌజెస్ కదా, అందువల్ల బ్యాక్ సైడ్ అసలు నెక్ లేనట్టుగా ఉంటుందన్నమాట. ఆ విధంగా ఇలా కొంచెం కరువు షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఫుల్ షోల్డర్ ఏడు పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను.
అలాగే చంక డౌన్ లేదా ఆర్మ్ హోల్ డౌన్ని ఏడు పావు ఇంచెస్కి హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ తగ్గించాలి. నేను ఆరున్నర ఇంచెస్కి మార్క్ చేసి చెక్ చేద్దాము. ఆరున్నర ఇంచెస్కి కరెక్ట్గా మ్యాచ్ అయితే ఓకే, ఏడు ముప్పావు ఇంచెస్ రావాలి ఆర్మ్ హోల్ లూజ్ అనేది. అలా మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ కాలేదు అంటే ఈ ఆర్మ్ హోల్ డౌన్ లేదా ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ మెజర్మెంట్స్ అంతా ఉన్నాయి కదా, మీకు సరిగా అర్థం కాదు, అందువల్ల నీట్గా క్లీన్ చేశాను. ఇలా ఆర్మ్ హోల్ కరువు కరెక్ట్గా డ్రా చేయడం కోసం చూసారా, చంక డౌన్ని ఆరున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఫుల్ షోల్డర్ ఏడు పావు ఇంచెస్ ఉంది కదా, ఇలా ఈ ఆరున్నర ఇంచెస్కి కరెక్ట్గా ఇలా మిడిల్లోకి మార్క్ చేసుకొని నా వైపుకి హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇలా హై నెక్ బ్లౌజెస్కి చంక దగ్గర లూజ్ రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా హాఫ్ ఇంచ్కి నా వైపుకి మార్క్ చేసుకొని కట్ చేశారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. అర్థమైందా ఫ్రెండ్స్? హై నెక్ బ్లౌజెస్ కానీ బోట్ నెక్ బ్లౌజెస్ కానీ షోల్డర్ ఎక్కువ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ విధంగా మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేశారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఈ కార్నర్లో ముప్పావు ఇంచు సరిపోతుంది. అర్థమైందా? మామూలుగా ఈ కార్నర్లో క్రాస్ కట్ బ్లౌజెస్ కానీ ప్రిన్సెస్ కట్ బ్లౌజెస్ కానీ ఒకటిన్నర ఇంచెస్ ఇస్తాం కదా, ఇలా హై నెక్ బ్లౌజెస్కి ముప్పావు ఇంచు ఇస్తే సరిపోతుంది. ఓకేనా? ముప్పావు ఇంచు అనేది సరిపోతుంది. పై వైపున హాఫ్ ఇంచు ఖర్చును వదిలేసి ఇలా ఈ ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఏడున్నర ఇంచెస్ వచ్చింది, కానీ మనకు రావాల్సింది ఏడు ముప్పావు ఇంచెస్ కదా, అందువల్ల క్రింది వైపుకి ఇంకొక పావు ఇంచ్ అయితే మార్క్ చేస్తున్నాను. ఆరు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. కరెక్ట్గా మనకి ఏడు ముప్పావు ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. అందువల్ల ఈ చంక డౌన్ని ఇలా క్రిందికి ఒక పావు ఇంచ్కి డ్రా చేసుకొని సేమ్ ప్రొసీజర్ ఎలా అయితే మార్క్ చేసామో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. హైనెక్ బ్లౌజెస్కి ఇలా చంక దగ్గర రింకిల్స్ రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం ఆర్మ్ హోల్ కర్వ్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా నీట్గా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకుని పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా ఏడు ముప్పావు ఇంచెస్కి టచ్ అవ్వాలి. చూసారా ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో? ఇలా మ్యాచ్ అయింది అని అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. పై వైపున హాఫ్ ఇంచుకి ఖర్చును వదిలేసి గమనించండి, మీకు ఒకటికి రెండు సార్లు చూపిస్తున్నాను. చూసారా ఏడు ముప్పావు ఇంచెస్కి ఎంత నీట్గా మ్యాచ్ అయిందో. ఇలా కరెక్ట్గా మ్యాచ్ అయింది అని అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది.
ఇక్కడ పిక్ని షేర్ చేశారు కదా, నెక్ వెడల్పు తక్కువ ఉండాలి అన్నారు. అందువల్ల నెక్ వెడల్పు తక్కువ ఇచ్చేసి షోల్డర్ స్ట్రాప్ను మాత్రం ఎక్కువ ఇచ్చాను. అలాగే హై నెక్ బ్లౌజెస్కి ఇలా క్రాస్గా పై వైపున ఒక హాఫ్ ఇంచ్కి కట్ చేయాలి. అప్పుడే ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. షోల్డర్ జారకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్నాను కదా, మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని కూడా ఎలా మార్క్ చేసుకోవాలో ఇక్కడే చూపిస్తాను. మామూలుగా పేపర్ని బేస్ చేసుకుని నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని కట్ చేస్తాను కదా, అలా కాకుండా ఈజీ మెథడ్లో ఈ విధంగా కూడా కట్ చేసుకోవచ్చు. నేను నేర్చుకునేటప్పుడు ఇలాగే నేర్చుకున్నాను, కానీ మీకు నీట్గా అర్థం అవడం కోసం నేను పేపర్ మీద కట్ చేశాను. ఇక్కడ మెజర్మెంట్ బ్లౌజ్లో అపెక్స్ పాయింట్ ఎక్కడికి ఉంది అనేది చెక్ చేస్తున్నాను. పై వైపు నుంచి ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఖర్చును వదిలేశాను. ఇక్కడ కరెక్ట్గా మనకి అపెక్స్ పాయింట్ తొమ్మిదిన్నర ఇంచెస్కి ఉంది. తొమ్మిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. చెస్ట్ లూజ్ ముప్పై నాలుగు ఇంచెస్ కదా, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. క్రింది వైపును కూడా కరెక్ట్గా మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని నా వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. బస్ట్ తక్కువ కాబట్టి రెండు ఇంచెస్ వెడల్పిస్తే సరిపోతుంది. అలాగే క్రింది వైపు నుంచి ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా ప్రిన్సెస్ కట్ షేప్ అయితే ఇవ్వాలి. అర్థమైందా? ఇక్కడ వెడల్పు వచ్చేసి క్రింది వైపున రెండున్నర ఇంచెస్ ఉంది. అలాగే ఈ ప్రిన్సెస్ కట్ షేప్ నీట్గా రావడం కోసం ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా మనం ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని అయితే డ్రా చేసుకోవచ్చు. షేప్ కరెక్ట్గా వచ్చేలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా మనం ఒక హాఫ్ ఇంచ్ వరకు ఖర్చు అయితే ఇవ్వాలి. ఇలా హాఫ్ ఇంచ్ మనం ఎక్స్ట్రా కట్ చేయడం వలన చంక దగ్గర అస్సలు ముడతలు అనేది రాదనమాట. ఇలా బ్యాక్ పార్ట్ మీదే ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేశాను కదా, ఖర్చులతో సహా ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో కూడా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ మనకి ఇక్కడ నడుం లూజ్ ఏడు పావు ఇంచెస్ కదా, ఈ ఫ్రంట్ సైడ్ నుంచి ఎంతైతే ఖర్చు ఉందో మార్క్ చేసుకోవాలి. మిడిల్లో డాట్ కోసం ఎక్స్ట్రా క్లాత్ అయితే పోతుంది కాబట్టి, అంటే మనకి మిడిల్లో ప్రిన్సెస్ కట్ విడుతుంది కదా, ఆ క్లాత్ని అంతవరకు వదిలేసి ఏడు పావు ఇంచెస్కి ఎక్కడికైతే వస్తుందో మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు ఒక రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ని మాత్రమే కట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ని అప్పుడే కట్ చేయకూడదు. ఈ ఫ్రంట్ పార్ట్ మీద మార్కింగ్ ఉంటుంది అంతే. ఇక్కడ బ్యాక్ పార్ట్కి లోతుని మార్క్ చేశాను కదా, మరి ఫ్రంట్ పార్ట్కి కూడా కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్కి ఇలా లోతుని మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేస్తాను, కట్ చేయకూడదు. ఈ బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఎక్కడికైతే ఉందో అక్కడ వరకు కట్ చేసుకోవాలి. మీకు ఇలా కన్ఫ్యూజన్ అవుతుందనే నేను పేపర్ మీద బేస్ చేసి కట్ చేస్తాను.
నేనైతే
ఇలాగే నేర్చుకున్నాను, ఒక వీడియోలో చెప్దాము మీకు ఎంత మాత్రం అర్థమవుతుందో చూద్దాం. సపోజ్ మీకు ఇలా బాగా అనిపించింది, నచ్చింది, పేపర్ మీద కట్ చేసుకొని పేపర్ని బేస్ చేసి కొంచెం టైం టేకెన్ కదా, అలా కాకుండా ఇలా మీరు ట్రై చేస్తారనే ఉద్దేశంతో ఈ విధంగా చెప్తున్నాను. మీకు ఈ ప్రాసెస్ నచ్చింది అంటే కమెంట్స్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోస్ నుంచి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి ఇలా మార్కింగ్ చేసి ఈజీగా కట్ చేద్దాం. మీరు ఇలా అలవాటు చేసుకోండి, చాలా ఈజీగా బ్లౌజెస్ని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేశాను కదా, ఈ బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని ఎలా మార్కింగ్ చేసి కట్ చేయాలో చూద్దాం. ఇక్కడ ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి రెండు లేయర్స్ కరెక్ట్గా ఉండేలా క్లాత్ని ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకుని ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ కోసం ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ ఒక పావు ఇంచ్ అయితే ఖర్చు మార్కింగ్ ఇచ్చాను, అంటే ఒక పావు ఇంచ్ అనేది క్లాత్ ఇచ్చాను. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసేటప్పుడు క్రింది వైపున ఒక ఇంచు వరకు ఎక్స్ట్రా ఖర్చు ఇవ్వాలి. ఒక ఇంచు కానీ ముప్పావు ఇంచు కానీ ఖచ్చితంగా ఎక్స్ట్రా అయితే క్లాత్ ఇవ్వాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో ఈ princess cut cloth straight cut ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్లోకి క్లాత్ కరెక్ట్గా రావాలి అంటే క్రింది వైపున వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా, సపోజ్ బస్ట్ తక్కువ అనుకోండి ముప్పావు ఇంచు సరిపోతుంది, బస్ట్ హెవీగా ఉంటే ఒక ఇంచ్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. ఇలా క్రింది వైపున ఒక ఇంచుకి ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకున్నాను. ఫ్రంట్ సైడ్ ఏమో బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ రావాలి కాబట్టి ఇలా క్రాస్గా మార్క్ చేస్తున్నాను. బస్ట్ హెవీగా ఉంటే మీరు ఫ్రంట్ సైడ్ డాట్ని స్టిచ్ చేసుకుంటాము అంటే క్రింది వైపున ముప్పావు ఇంచునైతే మార్క్ చేసుకోండి. ఇలా మనకి ఈ టూల్ ఉంది కదా, ట్రేసింగ్ వీలర్ అంటారు. ఇలా మార్క్ చేసుకుంటే మనకి ఈ మార్కింగ్స్ అన్నీ క్రింది వైపున ఇంప్రెషన్ వస్తుంది. ఆ ఇంప్రెషన్ మీదే మనం మార్క్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా ఈ ట్రేసింగ్ వీలర్తో ఇలా నీట్గా మూవ్ చేసాము అంటే మనకి ఈ మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఈ మార్కింగ్స్ అన్నీ క్రింది వైపున వచ్చేస్తాయి. ఆ మార్కింగ్స్ని బేస్ చేసుకుని ఈజీగా మనం కట్ చేసుకోవచ్చు. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో నాకైతే నీట్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ మార్కింగ్స్ అన్నీ నోట్ చేసుకొని మనకి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. చూసారా, కరెక్ట్గా మనకి బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా వచ్చింది కదా. నెక్స్ట్ అపెక్స్ పాయింట్ని మార్క్ చేసుకొని ఇక్కడ మనకి స్టిచ్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. అసలే మనం ఇక్కడ కట్ చేసేది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కదా, ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్ ఉంటుంది. అలాంటప్పుడు ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా క్లాత్ ఇవ్వాలి అంటే ఇలా ఖర్చు అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. సపోజ్ మీరు ఇలా ఖర్చుని ఇవ్వలేదు అంటే ఈ ఫ్రంట్ పార్ట్లో అలాగే సెకండ్ ఫ్రంట్ పార్ట్ క్లాత్ ఉంటుంది కదా, ఈ రెండిట్లో ఒక ఇంచు వరకు ఫ్రంట్ పార్ట్లోకి క్లాత్ వెళ్ళిపోతుంది. అప్పుడు ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా క్లాత్ అనేది పైకి లేవదనమాట. స్ట్రైట్ కట్ కదా, అదే క్రాస్ కట్ అనుకోండి క్రాస్కి సాగే గుణం ఉంటుంది కాబట్టి కొంచెం క్లాత్ తగ్గినా ఇబ్బంది లేదు, కానీ స్ట్రెయిట్ కట్కి ఖచ్చితంగా ఇలా ఎక్స్ట్రా ఖర్చు అయితే ఇవ్వాలి. ఇవ్వలేదు అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది, ఫ్లాట్ అయిపోతుంది అనమాట. బ్లౌజ్ అస్సలు కుదరదు. ఆల్రెడీ మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది టైట్గా పట్టినట్టుంటుంది చెస్ట్ దగ్గర అని. ఖచ్చితంగా మీరు ఈ టిప్స్ని ఫాలో అవుతూ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసుకోండి, చాలా నీట్గా ఉంటుంది. మీరు పేపర్ మీద కట్ చేసి పేపర్ని బేస్ చేసి కట్ చేయడం మీకు ఇబ్బంది అనిపిస్తే ఈ మెథడ్ని ఫాలో అవ్వండి. అలాగే ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ వచ్చేసి ఆల్రెడీ పిక్ని చూపించాను కదా, మరీ అంత పైకొద్దు, సమ్మర్ కదా, ఇంత పైకి వేసుకుంటే విసుగ్గా ఉంటుందేమో అని ఐదున్నర ఇంచెస్ వరకు ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అయితే ఇవ్వమన్నారు. కానీ నెక్ వెడల్పు మాత్రం తగ్గించేశాను. అర్థమైందా? ఇక్కడ ఐదున్నర ఇంచెస్ వరకు ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేసుకుని ఖర్చు కోసం క్రింది వైపున ఒక పావు ఇంచు వరకు మార్క్ చేశాను. షోల్డర్ ఏమో నాలుగున్నర ఇంచెస్, నెక్ వెడల్పు వచ్చేసి రెండు పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్ నెక్ వెడల్పును కూడా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒక క్లాత్ని అయితే కట్ చేశాను. నెక్స్ట్ సెకండ్ క్లాత్ని మార్క్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఈ ఇంప్రెషన్ని బేస్ చేసుకొని మనకి ట్రేసింగ్ వీలర్ ఉంది కదా, ఆ వీలర్ హెల్ప్తో నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ మిగిలిన ఈ క్లాత్లో మనకి క్రింది వైపున హ్యాండ్స్ని కట్ చేయాలి కాబట్టి ఈ పై వైపున ఈ విధంగా ప్లేస్ చేసి క్రింది వైపున మనకి ముప్పావు ఇంచు ఖర్చు కావాలి కదా, ఈ ముప్పావు ఇంచుని మార్క్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు మాత్రం ఎక్స్ట్రా ఖర్చు ఇవ్వకూడదు. ఎక్స్ట్రా ఖర్చు ఇచ్చారు అంటే బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కువ అయిపోతుంది కాబట్టి సైడ్ జాయింట్ వైపు ఏమో ఇలా నీట్గా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో మాత్రం ఖచ్చితంగా ఇలా మనకి ముప్పావు ఇంచు ఎక్స్ట్రా ఖర్చు ఉండేలా మార్క్ చేసుకోవాలి. చెస్ట్ తక్కువ కాబట్టి ముప్పావు ఇంచు సరిపోతుంది. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు ఇలా నీట్గా మార్క్ చేసుకోవాలి. సపోజ్ మీరు ఇక్కడ డాట్ని స్టిచ్ చేయాలి అనుకుంటే ఈ ముప్పావు ఇంచు ఖర్చు కూడా తీసుకోవాలి. నేనైతే డాట్ని స్టిచ్ చేయట్లేదు. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ కాబట్టి డాట్ అవసరం లేదనమాట. ఇలా మనకి ట్రేసింగ్ వీలర్ ఉంది కదా, ఈ వీలర్ హెల్ప్తో నీట్గా ఇలా మార్క్ చేసుకొని ఈ మార్కింగ్స్ అన్నీ మనకి ఇంప్రెషన్ క్రింది వైపున నీట్గా వచ్చేస్తుంది. ఆ ఇంప్రెషన్ మీదనే కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీలర్కి మనకి క్రింది వైపున ముళ్ళు ఉంటాయి, చాలా షార్ప్ ఉంటుంది. మన హ్యాండ్కి టచ్ అయిందంటే బ్లడ్ వచ్చేస్తుంది. కొంచెం జాగ్రత్తగా మనం మార్కింగ్ అయితే ఇవ్వాలి. అలాగే సైడ్ జాయింట్ వైపు ఖర్చు కావాలి కదా, కరెక్ట్గా ఎక్కడికైతే ఖర్చు ఉందో ఆ ఖర్చు వరకు ఎక్స్ట్రా క్లాత్ని తీసుకొని ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. చూసారా ఇంప్రెషన్ ఎంత నీట్గా వచ్చిందో.
ఇంప్రెషన్ మీదే డ్రా చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ హాఫ్ ఇంచ్ ఖర్చును కూడా ఇవ్వాలి. సపోజ్ మీరు ఖర్చుని ఇవ్వలేదు అంటే ఈ క్లాత్లోంచి ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుంది. అలా స్టిచ్చింగ్లోకి వెళ్ళింది అంటే మనకి ఫ్రంట్ పార్ట్ టైట్ అయిపోతుంది. ఇక్కడ ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఖర్చు ఇవ్వాలి. నాకు హాఫ్ ఇంచ్ ఖర్చు వద్దు, పావు ఇంచు ఖర్చు సరిపోతుంది, నేను స్టిచ్చింగ్లో పావు ఇంచు మాత్రమే యూస్ చేస్తాను అంటే పావు ఇంచు ఖర్చు తీసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా మనకి ఇక్కడ అపెక్స్ పాయింట్ ఎక్కడికుందో అక్కడికి నోట్ చేసుకోవాలి. ఇలా నోట్ చేసుకొని మార్కింగ్ చేసుకున్న విధంగా ఈ ఫ్రంట్ పార్ట్ సెకండ్ క్లాత్ని కూడా కట్ చేసుకోవాలి. అలాగే ఈ ఫ్రంట్ సైడు ఎక్స్ట్రాగా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చుతో సహా కట్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని నీట్గా కట్ చేశారు అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. చూసారా, నేను ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చుతో సహా కట్ చేస్తున్నాను. మార్కింగ్ ఇవ్వలేదు కానీ ఎక్స్ట్రా ఖర్చుతో సహా నీట్గా కట్ చేస్తున్నాను. ఇలా ఫ్రంట్ పార్ట్ సెకండ్ క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకుంటే మనకి స్టిచ్ చేసేటప్పుడు ఎపెక్స్ పాయింట్ కరెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా ఫ్రెండ్స్, మనం స్టిచ్ చేశాక బ్యాక్ పార్ట్ పై వైపున ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేస్తే స్టిచ్చింగ్లోకి ఇలా హాఫ్ ఇంచ్ పోతుంది. చూసారా, ఈ రెండు వైపులా హాఫ్ ఇంచ్ పోను. బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ ఎంత కరెక్ట్గా వచ్చిందో, క్రింది వైపున ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చుని మనం స్టిచ్ చేశాక ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ చూడండి ఎంత నీట్గా పైకి వస్తుందో. ఇలా స్టిచ్ చేశాక ఈ ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ చూసారా, ఇలా నీట్గా వస్తుందన్నమాట. straightcutblouse కదా, ఇలా ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ రౌండ్గా వస్తుంది. స్టిచ్ చేశాక చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది కదా. ఫ్రంట్ పార్ట్లో మాత్రం కప్ షేప్ ఇలా నీట్గా వచ్చేస్తుంది. సైడ్ జాయింట్ వైపు కూడా చూసారా, మన ఖర్చు ఎక్కువ ఇచ్చినా కూడా కరెక్ట్ ఫిట్టింగ్తో ఫ్రంట్ పార్ట్ రెడీ అవుతుంది. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం క్లాత్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసుకోవాలి. క్రింది వైపున నాలుగు లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ఇలా నీట్గా లైన్ డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసి క్రింది వైపున నేను పైపింగ్ని స్టిచ్ వేస్తాను, అందువల్ల హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే సరిపోతుంది. హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో మెజర్ చేసుకోవాలి. ఈ హ్యాండ్కి పై వైపున ఖర్చును వదిలేసి మెజర్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు ఎనిమిది ముప్పావు ఇంచెస్ వరకు ఉంది, కానీ ఎనిమిదిన్నర ఇంచెస్ ఇవ్వమన్నారు. ఒక పావు ఇంచ్ అయితే తగ్గిస్తున్నాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకొని హ్యాండ్ పొడవు ఎనిమిదిన్నర ఇంచెస్ కదా, కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. చూసారా, తొమ్మిదిన్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకున్నాను.
ఇలా స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకొని హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచెస్ వరకు ఇవ్వాలి. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి నాలుగు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మనకి ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ ఏడు ముప్పావు ఇంచెస్ కదా, పావు ఇంచు తగ్గించేసి ఏడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఒకటిన్నర లేదా రెండు ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం డౌన్ ఇచ్చేసి ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా హ్యాండ్ కర్వ్ని డైరెక్ట్గా డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఇలా లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ ఇలా నీట్గా వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మీరు హ్యాండ్స్ని కట్ చేశారు అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. చూసారా, మనకి కొంచెం కూడా జాయింట్ అయితే లేదు. తక్కువ క్లాత్లోనే చాలా ఈజీగా మనం హ్యాండ్స్ని కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ లోతుని మార్క్ చేయడం కోసం ఈ హ్యాండ్ని ఇలా ఓపెన్ చేసుకోవాలి. మనకి రెండు హ్యాండ్స్ని కట్ చేసాం కదా, పైన టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఒక ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి పై వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలా మిడిల్లోకి మార్క్ చేసుకొని చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ లోతు అయితే సరిపోతుంది. కరెక్ట్గా ఇలా హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. చూసారా, షేప్ అనేది ఇలా రావాలన్నమాట. మీకు ఇలా షేప్ నీట్గా రావాలి అంటే ఇప్పుడు చాలా రకాల టూల్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. కర్వ్డ్ స్కేల్ కానీ, ఆర్మ్ హోల్ కర్వ్డ్ స్కేల్ కానీ, ఇలాంటి స్కేల్స్ని యూజ్ చేసి హ్యాండ్కి కర్వ్ని లోతుని ఈజీగా మార్క్ చేసుకోవచ్చు. ఎలా మార్క్ చేయాలో కూడా డీటెయిల్డ్గా నేను వీడియో పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి. బిగినర్స్కి చాలా యూస్ఫుల్ అవుతాయి ఈ టూల్స్ అయితే. మీరు ముందు ఇలా ప్రాక్టీస్ చేస్తూ మెల్లగా టూల్స్ లేకుండా కూడా ఫ్రీ హ్యాండ్తో కర్వ్స్ని అలవాటు చేసుకోండి. ఇలా ఈ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను, ఏమీ అనుకోవద్దు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.